హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి నేను సమీకరించుకున్న మరో శ్లోకం దాని విశ్లేషణతో సహా మీతో పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. గతశోకం న కుర్వీత భవిష్యం నైవ చింతయేత్ వర్తమానేషు కార్యేషు వర్తయంతి విచక్షణ. ఎంత చక్కని శ్లోకం అంటే, ఇది మనం చాలా సినిమాల్లో విని ఉంటాం, పాటల్లో, ఎక్కువగా క్లబ్ డాన్సుల్లో ఉపయోగిస్తారు. మరోసారి శ్లోకం చెప్తున్నానండి. గత శోకం న కుర్వీత భవిష్యం నైవ చింతయేత్. నిన్న అయిపోయింది, గత శోకం గతించిపోయింది, నిన్న తిరిగి రాదు, రేపుకి రూపం లేదు. భవిష్యం న చింతయేత్, భవిష్యం నైవ చింతయేత్. భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన పని లేదు, ఎందుకంటే రేపు ఉంటుందో ఉండదో, మనం ఉంటామో ఉండమో. కాబట్టి రేపటికి రూపం లేదు, నిన్న తిరిగి రాదు. వర్తమానేషు కార్యేషు, వర్తమానంలో చేయవలసిన వాటినే ఆలోచించి వర్తయంతి విచక్షణ, విచక్షణతో వర్తమానాన్ని పుణ్యానికి ఉపయోగించుకోండి, మంచి చేయడానికి ఉపయోగించుకోండి. ఎందుకంటే గతం గతః, అది తిరిగి రాదు, భవిష్యత్తు ఏమవుతుందో తెలియదు అని ఇంత స్పష్టంగా విచక్షణతో కర్మలు చేసి పుణ్యం సంపాదించుకోండి, జ్ఞానం సంపాదించుకోండి, ఈవెన్ ధనమైనా సంపాదించుకోండి అని చెప్తే, అమ్మా బాబులు సంపాదించి ఇచ్చిందో లేదా పక్కవాడి జేబు కొల్లగొట్టిందో తీసుకొని క్లబ్బులు, అప్పట్లో అయితే క్లబ్బులు, ఇప్పుడైతే పబ్బులు. ఆ క్లబ్బుల్లో తప్పనిసరిగా గోచీలు పెట్టుకొని జ్యోతిలక్ష్ములు డాన్సులు చేసేవాళ్ళు. నిన్న రేపు, నిన్న తిరిగి రాదు రాదు, రేపు రూపు లేదు లేదు, అనుభవించు ఇప్పుడే. ఏమనుభవిస్తారు? భోగే రోగ భయం. ఈరోజు రాత్రి పబ్బులో తాగేసి చిందేసి మర్నాడు పొద్దున్నే వచ్చి దాన్ని ఏదో అంటారు, మళ్ళీ కడుపులో ఎవడో తిరుగుతున్నాడని కూడా. పొద్దుటికే వస్తుంది రోగం, పొద్దుటికే తలపోటు ఉంటుంది. మరి ఏం బావుకున్నట్టు? సుఖం ఎంత అనుకున్నారో దాని వెనకాలే కష్టం కూడా అంతే ఉంది కదా. అదే సాత్విక ఆహారం, సత్సంగం, ప్రేమ పంచుకోవడం, ఒకరికి సహాయం చెయ్యడం, ఇలాంటి వాటితో ఎంత ఆనందం కలుగుతుందో. ఒకసారి ఒక సర్వే రిపోర్టు చదివాను. ఒక 10 మందిని పిలిచి తలా 1,00,000 రూపాయలు ఇచ్చి ఒక్క రోజులో ఖర్చు పెట్టేయండి, 6 నెలల తర్వాత అని ఇస్తే ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. 6 నెలల తర్వాత ఆ 10 మందిని పిలిచి నువ్వేం చేసావు, నువ్వేం చేసావు అంటే ఒకడు ఏదో క్లబ్కి వెళ్ళి తిని తాగాను, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్నాను, ఏ క్లబ్ కూడా గుర్తులేదు. ఇంకోడు ఖర్చు పెట్టేశానండి, బట్టలు అవి కొనుక్కున్నాము, షాపింగ్ చేసాము, బాగా తిన్నాము, తెలియదు, గుర్తులేదు ఎక్కడో ఏమిటో. ఒక ఆయన మాత్రం ఒక అతనికి బాగా కష్టంలో ఉన్నవాడికి సహాయం చేశాను, వాళ్ళు ఇప్పటికీ నాకు కృతజ్ఞత చెప్తూ వచ్చి నాతో ప్రేమ పంచుకుంటూ నాతో కలిసి గడుపుతూ ఉంటారు. అది నాకు చాలా మధురమైన జ్ఞాపకం. ఇప్పటికీ ఓ మంచి కుటుంబం నాకు ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళకి సహాయం చేసినందుకు నాకు వాళ్ళేదో వాళ్ళకి చేతనైన సహకారం ఇస్తూ ప్రేమ పంచుకుంటూ we are enjoying the time. So జీవితపు చివరి దశలో నాలాంటి స్థితికి వచ్చిన తర్వాత అయినా వెనక్కి తిరిగి చూస్తే తినుడి తాగుడి సుఖించుడి ఏది జ్ఞాపకం ఉంటుంది? 3 రోజుల క్రితం తిన్న కూరే గుర్తుండదే, 30 ఏళ్ల క్రితం చేసిందేం గుర్తుంటుంది? అదే ఎవరికైనా సహాయం చేసిందో లేదా ఒక మంచి పని చేసిందో గుర్తుంటుంది. ఫలితాన్ని పొందిన వాళ్ళకి మన మీద ప్రేమ ఉంటుంది. మనం ఎదుటివాడు మనకి ఆ ప్రేమ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు తృప్తి ఉంటుంది. కాబట్టే నిజమే, నిన్న తిరిగి రాదు, కానీ దాని ప్రభావం కొనసాగుతుంది ఈ వెల్ట్ మీద దానికి కూడాను. రేపు ఉంటామో లేమో తెలియదు. ఇప్పుడే మంచి చేసుకో, ఇప్పుడే ప్రేమని పంచు, అనుభవించు. ఇది కదా జీవిత తత్వం. నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి వాళ్ళ గొడవ వాళ్ళది, మన గొడవ మనది అనుకుంటానండి. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.